నాటుకోడి మటన్ ఇంకా రేట్లు అయితే చెప్పనవసరం లేదనమాట. ఇంకా చాలా ఎక్కువగా అయితే ఉంటాయి కదా. దీని కాస్ట్ వచ్చేసి ఈ రోజు అయితే అత్తయ్య వాళ్ళు వచ్చారని చెప్పేసి మా వారికి అయితే నాటుకోడి ఎప్పటి నుంచో తినాలని ఉంది. బట్ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఆగిపోయామన్నమాట. దీనికైతే బర్డ్ ఫ్లూ లేదంట, ఎక్కువగానే అమ్ముతూ ఉన్నారు, చాలా మంది కొంటూ ఉన్నారు. నేనైతే నాటుకోడికి పెద్ద ఫ్యాన్ ఏం కాదు, పెళ్లికి ముందు అసలు తినేదాన్ని కాదు, ఒకటి రెండు ముక్కలు తప్ప. పెళ్ళయ్యాకైతే మా అత్తయ్య గారు బాగా చేసేవారు అనమాట, ఎక్కువగా నాటుకోడి వేసేవారు మేము ఎప్పుడు వెళ్ళినా సరే. నాటుకోడి నేను వండింది అయితే చాలా మందికి మా ఇంట్లో బాగా నచ్చిందండి, ఇష్టంగా తిన్నారనమాట. ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్ లో చేసేసాను. కొంచెం ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు పెట్టి బాగా కడిగాం కదా, ఆ చికెన్ వేసేసి కాసేపు బాగా మగ్గించేసుకోవాలన్నమాట. తర్వాత దినుసులు ఫ్రై చేసాం కదా, అవి మిక్సీలో తీసేసుకొని అందులో ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసేసి వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా వేసేసి మెత్తగా పేస్ట్ అయితే కొంచెం వాటర్ వేసి చేసేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ తెచ్చేసి ఈ చికెన్ లో వేసేసి కాసేపు ఫ్రై అయిన తర్వాత కుక్కర్ లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. ఇందులోని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అన్ని వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ తోని ఈ చికెన్ అయితే ఉడికించేసుకోవాలన్నమాట. తర్వాత అయితే కళాయిలోకి వేసేసుకొని కొంచెం చికెన్ మసాలా వేసేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని.